ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞాదేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ మిత్రులారా, శ్రీరాముల వారి యొక్క అనుగ్రహ విశేషం వల్ల చక్కగా ధర్మరాజు గారు రాజసూయాగాన్ని పూర్తి చేశారు. ఎవరికి సత్కారం చేయాలి, ఎవరిని మనం ఆదరించాలి, అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వాలి అనే విషయం వచ్చినప్పుడు అందరూ కూడా కృష్ణుడి కంటే అధికుడు ఎవరున్నారు కనుక ఒక కృష్ణ పరమాత్మ కనుక అనుగ్రహించినట్లయితే, ఆయన సంతుష్టుడైతే సర్వలోకాలు కూడా సంతుష్టి చెందుతాయి. మనం ఒక చమత్కారం చెప్తారు. మనం ఆరాధన అంతా అయిన తర్వాత సర్వం శ్రీ కృష్ణార్పణము అనే అనాలి. రామార్పణం, నారాయణార్పణం, ఇంకో ఆచార్యార్పణం, ఇంకో అని అనడానికి వీలు లేదు. ఎందుకంటే కృష్ణస్తు భగవాన్ స్వయం అని భాగవతం చెప్తూ నిర్ధారణ చేసేసింది, నిష్కర్ష చేసింది. భగవంతుడు అంటే ఒక కృష్ణ పరమాత్మ, ఆయన సనాతనుడు, ఆయన యోగీశ్వరుడు. ఆయన యోగులే గొప్పవాళ్ళైతే, ఆ యోగుల మనస్సుల్లో ఉండే వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళైతే, వాళ్ళందరికీ కంటే అధికుడైనటువంటి వాడు కృష్ణ పరమాత్మ కాబట్టి యోగీశ్వరుడు అన్నారు ఆయన. అలాంటి యోగీశ్వరుడైనటువంటి వాడు సభలో ఉండంగా మరొకటికి అగ్రపూజ ఏమిటయ్యా అని సహదేవుడు చెప్పినప్పుడు అందరూ కూడా తీర్మానం చేసి నిష్కర్ష చేసి అవును అలాగే జరగవలసింది అని చెప్పి కృష్ణ పరమాత్మ అగ్రాసనం ఇచ్చి వారిని గౌరవించారు ధర్మరాజు గారు. అందరూ సంతోషించారు. అప్పుడు ఈ వైభవాన్ని, కృష్ణుడికి ఇచ్చే గౌరవాన్ని, ఆరాధనా భావాన్ని ఇవన్నీ చూసి కుళ్ళిపోతున్నాడు ఈ శిశుపాలుడు, ఈ దమఘోషుని కుమారుడు. సరే, ఓరలేక అమాంతంగా తన తన సీట్లోంచి లేచి, ఆగండాయా, ఎవడు మీరు? చాలు బురేయహ చాలు బురేయహ, ఈ కాలము గడపంగ దుర్వగాహంబగు ఈ తేలా తప్పెను నేడు ఈ బాలకు వచనముల చేత ప్రాజ్ఞుల్ బుద్ధుల్. ఆహాహా, బాగా బాగుంది.
ఈ ఇక్కడ అసలు అసలు ఇక్కడ ఉండటమే తప్పు, ఈ కాలాన్ని గడవడమే కష్టంగా ఉంది. ఈ పసివాడి మాటలతో బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు మీరు అంతా ఉన్నారే, ఈ పెద్దల బుద్ధులన్నీ కూడా ఏమైపోయినాయి, ఏం తగలబడిపోయినాయి అంటుంటామే అన్నాడు. ఏమంటే యోగ్యులను అయోగ్యులను నిర్ణయించగలిగే నేర్పరులు, గొప్ప సత్వగుణ సంపూర్ణులు, తపోనియమవంతులు, మహా తేజస్వంతులు, ఐశ్వర్యవంతులు, పరబ్రహ్మ స్వరూపాన్ని చక్కగా ఆవిష్కరించగల మహానుభావులంతా కూడా ఇంతమంది జ్ఞానులు ఇక్కడ ఉంటే, సమస్త లోకాల చేత పూజింపబడేటువంటి వాళ్ళు, పాపరహితులైన వాళ్ళు, యోగీశ్వరులు ఎందరో ఈ సభలో ఉన్నారు కదా. వీరందరినీ వీరందరినీ లక్ష్య పెట్టకుండా ఒక బుద్ధిహీనుడైనటువంటి ఒక గొల్ల గొల్ల పిల్లవాడిని పట్టుకొని అతడా అగ్రపూజ కాదు అర్హుడు, కులమా గోత్రమా, ఏ రకంగా వాడికి ఆతిథ్యం ఉంది కనుక యజ్ఞం కొర కొరకైన పురోడాశం పురోడాశం నక్కకి ఎలా అర్హమవుతుంది? ఇట్లా మాట్లాడుతున్నాడు. గురుదేవ శూన్యుండు, గురువు లేడు, ఓ దేవుడు లేడు. గురుదేవ శూన్యుండు కులగోత్రరహితుండు తల్లిదండ్రులెవ్వరో తడవగాన మప్పుల బొరలిడి నాది మధ్యావసానంబులన్ తరయ మానంబులేదు. బహురూపీ పెక్కు భంగులు వర్తించు వావి వర్తనములు వరుసలేవు. పరికింప విగత సంబంధుండు తలపోయ మా నిమిత్తంబున మానిసయ్యే. పరగమున్ను యయాతి శాపమున చేసి వాసికెగ్గద ఈ యాదవ వంశమెల్ల బ్రహ్మతేజంబునెల్ల గోల్పడిన ఇతడు బ్రహ్మర్షి బ్రహ్మర్షి సేవ్యుడగునే గోపాలకుండు. గురువులు లేరు, దేవుడనేవాడు లేడు, కులం లేదు, గోత్రం లేదు, వాళ్ళ తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, నీటి మీద శయనించేటువంటి వాడు, ఆది మధ్యాంతాలన్నీ కూడా అసలు లేనటువంటి కను లేనటువంటి వాడు, ఒక డ్రమటిస్టు లాగా ఒక నటుడులాగా రకరకాల వేషాలు వేస్తూ తిరిగేవాడు, వావి వరదలు లేనటువంటి వాడు, సంబంధ బాంధవ్యాలు లేవు. అటువంటి ఈ కృష్ణుడా మీకు ఆదరణీయుడు. అలాంటి ఈ కృష్ణుడు మా కారణంగా గౌరవించబడుతున్నాడు, మా సంబంధం ఉంది కాబట్టి. యయాతి శాపం వల్ల ఈ యదువంశం ప్రసిద్ధి పొందింది. బ్రహ్మతేజాన్ని కోల్పోయినటువంటి ఈ గోపాలుడు, ఈ గోపాల గోవు ఎవరు గొల్లల పిల్లగాడు బ్రహ్మర్షుడు పూజ పూజకి ఎలా అర్హుడవుతాడు? ఇంకేమంటున్నాడు? జారుడు జారుడు జన్మావధియును జోరుడు ముప్పోకలాడు సుమహిత పూజాచార క్రియలకు అర్హుడే వారక ఇతడు అనుచు అశుభ వాక్యస్ఫూర్తిన్. జారుడు పుట్టుక మొదలు పుట్టడంతో చోరుడు, మూడు రకాల అడ్డ అడ్డదిడ్డంగా నడిచేటువంటి, మూడు త్రోవలు నడిచేవాడు, అడ్డదిడ్డంగా నడిచేటువంటి వాడు. అటువంటి కృష్ణుడు పూజార్హుడా అంటూ నోటికి వచ్చినట్టుగా అమంగళకరమైనటువంటి మాటలతోటి శిశుపాలుని నిందించాడు, ఆ కృష్ణుడు నిందించాడు ఈ శిశుపాలుడు. ఇవన్నీ కూడా శ్రద్ధగా వింటూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. విని నక్క కూతలు లెక్క పెట్టినటువంటి సింహంలాగా శ్రీకృష్ణుడు శిశుపాలుని దుర్భాషలను పట్టించుకోలేదు. కానీ సభలో ఉన్న ఋషులు రాజులు మాత్రం శిశుపాలుడు వాగిన వాగ్ మాటల్ని విని చాలా బాధపడ్డారు. వీనులు మూసి కొంచు, మన కోపం వస్తే నోరు మూసుకోరా అంటాం మనం, చెవులు మూసుకోమంటున్నారు. వీనులు మూసి కొంచు విన వీరులు వీరులు మూసి కొంచు వినవస్మయమంచు ముకుంద మాధవా శ్రీనిధి వీనికి ఏగతి చేర్చెదోయంచు దురాత్ము తిట్టుచున్నర నరనాదులన్మునులు అచ్చట నిల్వకపోవ బా పాండు సంతానములు అప్రమేయ బలదర్ప మహోధిర రోషచిత్తులై. శిశుపాలుడు కృష్ణుడిని నిందించిన దుర్భాషలన్నీ కూడా లేక మునులు రాజులు చెవులు మూసుకొని ఆశ్చర్యపోతూ, ఓ కృష్ణ, వీడిని ఏ రకంగా కడగేస్తావో అంటూ శిశుపాలుడిని నిందిస్తూ ఆ సభలోంచి నిష్క్రమించారు. పాండవులు శిశుపాలుడి మీద కోపం వచ్చింది. ఆ సమయంలో కేకయ్య సంజయ సృంజయ రాజులు పాండవులు ఆయుధధారులై ఉన్న శిశుపాలుని అదలించి నిలబడ్డారు. వాడు కూడా పాండవాలను లక్ష్యం చే లక్ష్య చేయకుండా డాలు కత్తి తీసుకొని భుజగర్వంతో దురహంకారంతో కృష్ణుణ్ణి అతని పరివారందరూ నిందిస్తూనే ఉన్నాడు. అప్పుడు కృష్ణ కృష్ణుడు ఆగ్రహంతో తనకు ఎదురుగా తనకు లేచాడు. తనకు ఎదురుగా నిలబడి దెబ్బలాడుకోవాలని సిద్ధంగా ఉన్నటువంటి శిశుపాలుని తీవ్రంగా అలా చూస్తూ వాడి వీడనటువంటి చక్రాయుధం సుదర్శనం భాస్కర కోటి తుల్యం, ఆ చక్రాయుధంతో వాడి శిరస్సుని తక్షణం ఖండించి పడేసేశాడు. తల దగ్గర కింద పడింది. ఆ భయంకరమైనటువంటి కోలాహలాన్ని చూచి ఆ ఆ శిశుపాలుని సైన్యం అతని పక్షంలో ఉన్న రాజులంతా కూడా తత్తరపడుతూ భయపడిపోయి పారిపోయినారు వాళ్ళు. మునివరులను మునివరులను జనపతులను కనుగొని వెరగందజయిచ్చు గాత్రమునందుండు అనుపమ తేజము వెలువడి వనజోదరు దేహమందు వడిదొచ్చ నృప. ఓ పరీక్షిత్ మహారాజా, శుకమహర్షి చెప్తూ ఉన్నాడు, పరీక్షిత్ మహారాజా, ఆ సమయంలో మునీశ్వరులు రాజులు అందరూ చూచి ఆశ్చర్యపడేటట్లుగా శిశుపాలుడు దేహం నుంచి దేదీప్యమానమైనటువంటి ఒక నూతనమైనటువంటి వెలుగు, ఒక తేజస్సు బయటకు వచ్చి ఆ కృష్ణుడి యొక్క శరీరంలో ప్రవేశించిందట.
అని చెప్పినటువంటి శుకమహర్షితో పరీక్షిత్ మహారాజు అంటున్నాడు, ఏమయ్యా మహర్షి, కృష్ణుని నిందించినటువంటి శిశుపాలుడు భయంకర నరకకోపంలో పడకుండా భగవంతుడైనటువంటి కృష్ణునిలో ఏ రకంగా ప్రవేశించాడయ్యా కృష్ణ పరమాత్మలో అంటున్నాడు. కమలాక్షుని నిందించిన కమలాక్షుని నిందించిన తమ ఘోషతనూభవుండు దారుణ మలకూపమను పొందక ఏ క్రియ సుమహితమతి కృష్ణునందు జొచ్చమునీంద్ర. ఇన్ని రకాలుగా మాట్లాడి ఇంత వాచాదోషం చేశాడే శిశుపాలుడు. వీడు ఇన్ని రకాలుగా భయ భయ ఇలాంటి మహాపాపాలు చేసిన శిశుపాలుడు మహాభయంకరమైనటువంటి నరక రూపంలో పడకుండా భగవంతుడైన కృష్ణుడు ఎలా ఎలా వాడు ప్రవేశించాడు అని చెప్పని అడిగాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు గారు శుకమహర్షిని అడిగాడు. అంటే మహర్షిగా ఆ మహర్షి శుకమహర్షి అన్నాడు, రాజేంద్ర, మధుసూదనుని మీది మాత్సర్యంతో మదోన్మతుడే మూడు జన్మల నుండి ముకుందుడిని విమర్శి తిడుతూనే ఉన్నాడు వీడు. సర్వకాలం నుండి కూడా విష్ణువుని ద్వేషిస్తూనే ఉన్నాడు. కానీ అలా ద్వేషం అనేటటువంటి కారణంగా నిరంతరం వాడి మనస్సంతా కూడా ఆ కృష్ణమయమైపోయింది. పగనైన పగనైన ప్రీతినైన ప్రాణభీతినైన హరిని పొందవచ్చు. నువ్వు కోపంతో తిట్టినా, మంచిగా తిట్టినా, ప్రేమగా తిట్టినా, ద్వేషంతో తిట్టినా నిరంతరం కూడా వాడి మనస్సంతా కూడా కృష్ణ ద్వేషంతో నిండిపోయినా ఆ ద్వేషం పక్కకు తప్పిస్తే కృష్ణ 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 అంటూ స్మరిస్తూ ఉన్నాడు. కాబట్టి వాడు ఆ ధ్యానం చేస్తూ ఉన్నందువల్ల శిశుపాలుడు సమస్తమైన పాపాల నుంచి కూడా విముక్తుడై బ్రహ్మ రుద్ర ఇంద్రాదులు కూడా అందరానటువంటి ఆ వైష్ణవ పదాన్ని, ఆ శిష్టుడి యొక్క సాన్నిధ్యాన్ని, ఆ సాయుధ్యాన్ని పొందాడు అని చెప్పాడు. ఆ తర్వాత ధర్మరాజు యజ్ఞం చేయించినటువంటి ఋత్విజులని, యజ్ఞానికి వచ్చేటటువంటి సదస్సులని అనేక దక్షిణ తాంబూలాలతో తృప్తిపరిచాడు, అనేక రకాలుగా పూజించాడు. యాగాంతంలో చేసేటటువంటి అవభృత స్నానం అంటాం. యజ్ఞకర్మ పూర్తయిన తర్వాత పవిత్ర స్నానం చేయాలంటారు. మన తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత చివరి రోజు నాడు అక్కడ వరాహస్వామి దగ్గర ఆ శ్రీవారి పుష్కరిణిలో అవభృత స్నానం చేస్తారు. దాన్ని చక్రవారి అంటారు, చక్రతీర్థం అంటారు. దాంతో ఆ యజ్ఞం పూర్తవుతుంది. ఆ రకంగా శంఖభేరి మృదంగాది నానా ధ్వనులు వినిపిస్తూ ఉంటే వందే మాగదులంతా కూడా పొగడుతూ పొగుడుతూ ఉంటే పొగడుతూ అసహ్యిస్తూ ఉంటే వేణు వీణ రవాలకు అనుకూలంగా నాటికతలు నృత్యం చేస్తూ ఉంటే ధ్వజ పతాకాలతో ఉన్నటువంటి రథాలని, గుర్రాలని, ఏనుగుల్ని అధిరోహించి ధర్మరాజు గారి కుమారులు, సోదరులు, మిత్రులు, బంధువులు వారి పరివారం అంత పురోహితులు హార కేయూర కిరీటాది భూషణంతో కలుగుకొని ధర్మజుడితో పాటు అనుసరించారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారు విన్నవించాడు. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపసమందార నాకు దయసేయగదే. జై శ్రీరామ్.